క్రైసిస్ మేనేజ్మెంట్ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తం ఏ విషయంలో నిపుణుల నోటి నుంచి వినబడే ఒక్కటే పేరు నారా Chandrababu నాయుడు. ఎన్నో సందర్భాల్లో ఈ విషయంలో తాను కింగ్ అని ప్రూవ్ చేసుకున్నారు Chandrababu. రాజకీయపరమైన అంశాలు పక్కన పెడితే వ్యవస్థలను అత్యంత సమర్థంగా వాడుకోవడంలో, నిద్రమత్తులో ఉన్న అధికార వ్యవస్థను ఉరుకులు పరుగులు పెట్టించి క్షేత్రస్థాయికి సేవలు అందించడంలో Chandrababuకి Chandrababe సాటి. 2015లో వైజాగ్ ప్రజలు హుదూద్ విషయంలో వణికిపోతే ప్రజలకు విపత్తుకు మధ్యన నిలబడింది Chandrababe. హుదూద్ దెబ్బకు చిగురుటాకులో వణికిపోయింది సాగర తీరం. అప్పటికీ ఆంధ్రప్రదేశ్కు కనీసం ముఖ్యమంత్రి కూర్చునే కార్యాలయం కూడా సరిగా లేదు. కానీ బస్సులోనే వైజాగ్లో ఉండి పరిస్థితి చక్కబడే వరకు కదలలేదు Chandrababu. అప్పుడు విజయవాడ ఆటోనగర్ నుంచి భారీ క్రేన్లను వైజాగ్ తరలించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టెట్రా పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ ఇలా ఎన్నో వైజాగ్ వెళ్లాయి. గాలికి పడిపోయిన భారీ వృక్షాలను కూడా నిలబెట్టారు. పచ్చగా ఉండే వైజాగ్ మోడుబారిపోయింది తుఫాన్ దెబ్బకు. కానీ ప్రకృతి ప్రకోపం నుంచి కోలుకునేలా చేసి విశాఖలో మళ్లీ సాధారణ పరిస్థితికి తెచ్చారు. ఇప్పుడు బెజవాడ వంతు వచ్చింది. ఒక్క రాత్రి కురిసిన భారీ వర్షానికి బెజవాడ అల్లకల్లోలం అయిపోయింది. ఓవైపు కృష్ణమ్మ, మరోవైపు బుడమేరు వాగు. ఈ రెండు బెజవాడ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఇప్పుడు నిలబడింది కూడా Chandrababe. రాష్ట్ర అధికార వ్యవస్థనే కాదు, కేంద్రం నుంచి సాయం తీసుకురావడంలో Chandrababu అదరహో అనిపించారు. ఆదివారం సాయంత్రానికి బుడమేరు కట్టతెగి సింగ్నగర్, వాంబే కాలనీ, జక్కంపూడి ఇలా విజయవాడలో దాదాపు 30% ప్రాంతాన్ని జలమయం చేసింది. ఆదివారం రాత్రి అక్కడికి వెళ్లిన Chandrababu తాను ఇక్కడే ఉంటాను అని బస్సులోనే ఉండిపోయారు. ఆ రోజు రాత్రి ఆకస్మిక పర్యటనలు ఉదయం 4 గంటల వరకు చేశారు. వెళ్లిన కాసేపట్లోనే 2,75,000 మంది వరద ముంపులో ఉన్నారని లెక్కలతో సహా చెప్పేశారు Chandrababu. ఆ తర్వాత కలెక్టర్ ఆఫీస్నే ముఖ్యమంత్రి కార్యాలయంగా మార్చారు. ప్రతి బాధితుడికి అండగా నిలబడే వరకు వదిలేది లేదని పట్టుదలగా పనిచేశారు. పనిచేయని అధికారులను సస్పెండ్ చేసే వరకు వెళ్లారు Chandrababu. అదే రోజు సాయంత్రం నాకు ఈ సాయం కావాల్సిందే అని కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఫోన్ చేశారు. వైజాగ్ నుంచి నేవీని రంగంలోకి దింపారు. కేంద్ర సహాయక బృందాలు బెజవాడలో దిగిపోయాయి. 6 హెలికాప్టర్లను రంగంలోకి దించారు. ఇక మరోవైపు రాష్ట్ర అధికార యంత్రాంగంలో ఉన్న కీలక అధికారులు అందరూ బెజవాడ వచ్చేశారు. మంత్రులతో కలిసి Chandrababu తాను చేయాలనుకున్న ప్రతి ఒక్కటి చేశారు. అదే రోజు రాత్రి బెజవాడలో ఉన్న వాటర్ బాటిల్స్, హోటల్స్ లో ఉన్న ఫుడ్, బ్రెడ్ ప్యాకెట్స్ మొత్తం పంపాల్సిందే అని ఆదేశాలు ఇచ్చారు. వెంటనే సింగ్నగర్ కు అన్ని తరలించారు.
ఆహారం సప్లై చేయడం వరదలో కష్టమవుతుంది. మందులు వేసుకునే వాళ్లకు సమస్యలు ఉన్నాయి. ఎవరు ఎక్కడ ఉన్నారో అర్థం కాని పరిస్థితి. వెంటనే వైద్య శాఖను పూర్తి స్థాయిలో రంగంలోకి దించి అంబులెన్సులను సింగనగర్కు వెళ్లే అన్ని మార్గాల్లో మోహరించారు. మందుల కిట్లను పూర్తి స్థాయిలో సప్లై చేశారు. బాధితులకు పవర్ బ్యాంక్స్ కూడా ఇవ్వాలని ఆదేశించారు. డ్రోన్ ద్వారా ఆహార పదార్థాలను సరఫరా చేసి భేష్ అనిపించారు Chandrababu. వాహనాలు వెళ్లలేని ప్రాంతాల్లో 40 డ్రోన్స్ ను రంగంలోకి దించి మందులు, ఆహారం పంపించారు. అలాగే జేసీబీల ద్వారా, భారీ వాహనాల ద్వారా కూడా ఆహారం పంపించారు. భవానీపురం టు సింగనగర్, అక్కడి నుంచి బాంబే కాలనీ, జక్కంపూడి కాలనీ ఇలా కలియతిరిగారు. మరోవైపు కృష్ణానది కూడా తన ప్రతాపం చూపించింది. కృష్ణలంక సహా కొన్ని ప్రాంతాలకు వరద వచ్చేసింది. ఆ ప్రాంతాలకు కూడా వెంటనే అధికారులను పంపించారు. ప్రద్యుమ్న, ఆర్బీ సిసోడియా సహా కీలక అధికారులకు బాధ్యతలను అప్పగించారు. బాధితులను తరలించే కార్యక్రమం చేపట్టి వారికి ధైర్యం కల్పించడానికి 22 కిలోమీటర్లు జేసీబీ మీద 4 గంటల పాటు తిరిగారు Chandrababu. ఆ పర్యటనలో వరదలో కూడా తిరిగి నడిచి బాధితులతో మాట్లాడారు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, విజయవాడ వరదల విషయంలో చేయాలనుకున్నా సరే Chandrababu మాత్రం తాను చేయాలనుకున్నది పక్కాగా చేసి భేష్ అనిపించుకున్నారు. మంత్రులు నారాయణ, లోకేష్, రవీంద్ర, ఎంపీ చిన్ని సహా పలువురు కలెక్టర్ కార్యాలయంలో Chandrababu వెంట ఉండి సహకరించారు. ఈ సందర్భంగా కొందరు అధికారులు ఆహార సరఫరాలో ఇబ్బందులు పడుతున్నారంటే వెంటనే వారి మీద చర్యలకు సిద్ధమయ్యారు. ఇక క్రమంగా వరద తగ్గడంతో పెద్ద ఎత్తున బెజవాడకు వివిధ ప్రాంతాల నుంచి ఫైర్ ఇంజిన్లు, జేసీబీలు, వాటర్ ట్యాంకర్లు, లారీలు, ట్రాక్టర్లు, టాటా ఏసీలు తెప్పించారు. బురద వెళ్లిన ప్రతి ఇంటిని శుభ్రం చేయించారు. ఫైర్ ఇంజిన్లను భారీగా వినియోగించి అదరహో అనిపించారు. ఇక బాధితులకు ఆహార పదార్థాలను యుద్ధ ప్రాతిపదికన అందించారు. రేషన్ సప్లై వాహనాలను సమర్థవంతంగా వినియోగించుకున్న Chandrababu నాయుడు బియ్యం బ్యాగ్లు, కూరగాయలు ఇలా అన్ని సప్లై చేయించారు. నామమాత్రపు ధరలకే కూరగాయలను అందుబాటులో ఉంచారు. బుడమేరు గంటు. ఇక ఇదే సమయంలో కేంద్ర బృందాన్ని రాష్ట్రానికి రప్పించారు Chandrababu. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వరద బాధిత ప్రాంతాల్లో పర్యటన చేసి అక్కడ సమస్యలను చూశారు. Chandrababu ఆయనకు స్వయంగా అన్ని వివరించారు. వరదను కట్టడి చేయడంలో Chandrababu కేంద్ర సహాయాన్ని అడిగారు. ఆ వెంటనే ఆర్మీని బెజవాడలో దింపుతామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు. తర్వాతి రోజే ఆర్మీ బుడమేరు గండ్లు పూడ్చే ప్రాంతానికి వచ్చింది. అన్ని ప్రయత్నాలు చేస్తున్నా పూర్తి కాకపోవడంతో ఆర్మీని పంపాలని కోరారు Chandrababu. ఇక గేబియన్ బుట్టలను అమర్చి 3 గంటలను రోజుల వ్యవధిలో ఆర్మీ పూడ్చింది. ఈ విషయంలో మంత్రి నిమ్మల రామానాయుడు Chandrababu కి బలమయ్యారు. వర్షం పడుతున్నా సరే రామానాయుడు అక్కడే ఉన్నారు. రాష్ట్ర ఇరిగేషన్ శాఖ ఆర్మీ సహకారంతో గండ్లు పూడ్చారు. ఇదే సమయంలో మళ్లీ విజయవాడలో వరద పెరిగే అవకాశం కనబడడంతో అధికారులను అక్కడే ఉంచారు. ఈ మొత్తం విపత్తులో Chandrababu పనిచేసింది ఐఏఎస్ అధికారులు, కింది స్థాయి అధికారులతోనే. ఎవరు సాయం చేయడానికి ముందుకు వచ్చినా సరే Chandrababu సాయం తీసుకున్నారు. ఇక ప్రకాశం బ్యారేజ్ బోట్లు ప్రభుత్వాన్ని ఇప్పటికి కూడా తలనొప్పి పెట్టే అంశం ఇది. ఎగువ ప్రాంతం నుంచి కొట్టుకు వచ్చిన పడవలు ప్రకాశం బ్యారేజ్ గేట్లకు భారీ పడవలు అడ్డం పడడంతో భారీగా వస్తున్న వరద ప్రవాహం కిందకు వెళ్లడంలో ఆలస్యం జరుగుతోంది. ఆ పడవలు కౌంటర్ వెయిట్ ను ధ్వంసం చేయడంతో వెంటనే జలవనరుల నిపుణులు కన్నయ్య నాయుడిని అక్కడ రంగంలోకి దించారు. రోజుల వ్యవధిలో దెబ్బతిన్న 3 కౌంటర్ వెయిట్లను ఏర్పాటు చేయించారు. ఇక పడవలను తీయడానికి వరద తగ్గిన తర్వాత చర్యలు మొదలు పెడతామని చెప్పి మొదలు పెట్టారు. ముందు భారీ క్రేన్ల ద్వారా ప్రయత్నం చేసినా అవి రాలేదు. ఆ తర్వాత వైజాగ్ నుంచే అండర్ వాటర్ కటింగ్ టీంని రంగంలోకి దించారు. ఆ టీం వచ్చిన తర్వాత కూడా ఇబ్బందులు తలెత్తాయి. పడవలు కట్ చేసినా రావడం లేదు. దీనితో కాకినాడ నుంచి అబ్బులు టీంని రంగంలోకి దించారు. వీళ్ల సహకారంతో పడవల తొలగింపు చేపట్టి విజయవంతమయ్యారు. ఆ పడవల విషయంలో రాజకీయ కోణం కూడా ఉండవచ్చని అందరూ భావించారు. ఆ తర్వాత నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఈ 100 రోజుల్లో Chandrababu నాయుడు తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నారు. విపత్తు వచ్చిన తర్వాత తాను ఏం చేయగలనో 74 ఏళ్ల వయసులో కూడా చేసి చూపించారు. ఇక Chandrababu కి అన్ని వర్గాల నుంచి మద్దతు లభించడం ఆశ్చర్యపరిచింది. వరద బాధితులకు సామాన్యులు, సినిమా వాళ్లు, వ్యాపారవేత్తలందరూ కలిసి ఏకంగా 350 కోట్ల రూపాయల విరాళం ఇచ్చారు. ఇక వరదల్లో దెబ్బతిన్న వాళ్లను ఆదుకోవడానికి ఇన్సూరెన్స్ కంపెనీలతో, ఎలక్ట్రానిక్స్ కంపెనీలతో స్వయంగా Chandrababu మాట్లాడారు. అలాగే వరద బాధితులకు నష్టపరిహారంపై కూడా 20 రోజుల్లోపే కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయంలో Chandrababu ని రాజకీయంగా విమర్శించినా ప్రజలు మాత్రం వాస్తవాలను స్వయంగా చూశారు. వరదలను లెక్క చేయకుండా స్వయంగా Chandrababu రంగంలోకి దిగి తాను పనిచేసి చేయించడం మాత్రం ఆదర్శమే.